అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనకు ఎదురయ్యేటటువంటి కోపాన్ని ఎలా డీల్ చేయాలి, ఎవరి మీద చూపించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. కోపం ప్రతి మనిషికి వస్తుంది, అది సర్వసాధారణమైనటువంటి విషయం. అది ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం. మనకేదైనా ఎవరైనా హాని తలపెడతారని మనకు అనిపించినప్పుడు, నువ్వు ఊహించిన విధంగా జరగనప్పుడు, పరిస్థితులు నీకు అనుకూలించినప్పుడు మనం ఈ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ ప్రస్తుత సమాజంలో ఈ కోపం చాలా ఎక్కువైపోయింది. ప్రతి చిన్నదానికి కోపం వచ్చేయటం, అది వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ కోపాన్ని ప్రదర్శించేటటువంటి క్రమంలో విచక్షణ కోల్పోవటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నిర్ణయాలు స్పీడ్గా తీసేసుకోవటం, దీనివల్ల మానవ సంబంధాలు దెబ్బతినడం, ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అంటే కోపం వచ్చినప్పుడు ఏదైతే రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్లు ఉన్నాయో ఆ హార్మోన్ల వల్ల మన ఆరోగ్యాన్ని మనంతట మనమే చేతులో పాడు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే మనిషి అన్నాక మరి కోపం రాకుండా ఉంటుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. అయితే మరి ఆ కోపాన్ని ఏ రకంగా నియంత్రించుకోవాలి, ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలి, ఆ కోపం మన ఆరోగ్యానికి హాని చేయకుండా ఎలా మనం బయటపడాలన్న దాని గురించి మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఈ కోపాన్ని మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. మానవ సంబంధాలని దెబ్బతినకుండా నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయగలుగుతాం. అయితే కోపం వచ్చినప్పుడు మనం పాటించాల్సిన విషయం ఏంటంటే, కోపాన్ని వ్యక్తుల మీద చూపించడం కాకుండా పరిస్థితుల మీద చూపించేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే నీకు ఏ ఎవరి మీద అయితే కోపం వచ్చిందో ఆ వ్యక్తిని టార్గెట్ చేసి తను ఒక శత్రువుగా మార్చుకునేటువంటి ప్రయత్నం మనం చేయకూడదు. అసలు ఆ వ్యక్తి ఏ పరిస్థితుల్లో అలా ప్రవర్తించాల్సి వచ్చింది, లేదా నీకు సహకరించకుండా వేరే విధంగా పనిచేయటానికి ఎలా ప్రేరేపితం అయ్యాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించగలిగితే, ఆ పరిస్థితి ఏంటి అనేటువంటి దాని మీద మనం దృష్టి పెట్టి ఆ పరిస్థితి మీద కనుక మనం కోపాన్ని చూపించగలిగితే ఖచ్చితంగా మనం కోపాన్ని సమర్థవంతంగా మేనేజ్ చేసినటువంటి వ్యక్తులు అవుతాం. మానవ సంబంధాలు దెబ్బతినకుండా, నీ ఆరోగ్యం దెబ్బతినకుండా, మరి ముఖ్యంగా ఆ కోపానికి కారణమైనటువంటి ఆ పరిస్థితిని లేదా ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయడానికి ఒక అవకాశం అనేది దొరుకుద్ది. అయితే ఇదంత చిన్న విషయం ఏం కాదు, కొంచెం ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి. విశాలమైనటువంటి ఒక దృక్పథానికి మనిషి రాగలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది.
ఏం చేయాలి? మొట్టమొదట కోపం వచ్చినప్పుడు నువ్వు వెంటనే స్పందించడం అనేది మానుకోవాలి. ఈ కోపానికి వెంటనే నేను ఏదో ఒకటి మాట్లాడేయాలి, నా ప్రతిస్పందన చెప్పాలి, లేదా అంతు చూసేయాలి, మాటకి మాటకి సమాధానం చెప్పేయాలి, ఆ చేసినటువంటి ఆ పనికి మనం ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే సమస్య అక్కడ మొదలవుతుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే కొంచెం ఓపిక పట్టి వెంటనే స్పందించకుండా సహనంతో ఉండడం అనేది మొట్టమొదటి మనం చేయాల్సింది. వెంటనే స్పందించేస్తే మాత్రం ఆ కోపం వల్ల చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయి, గొడవలు అవుతాయి, కొట్టుకునే దాకా వెళ్తాం. ఆ దాటిపోతే, పరిధి దాటిపోతే మరి తీవ్రమైనటువంటి సమస్యగా మారే పరిస్థితి కూడా లేకపోలేదు. సో మొట్టమొదట వెంటనే స్పందించడం అనేటువంటి ఆ పనిని మానుకోవాలి. రెండోది, అసలు ఈ సమస్య లేదా ఈ కోపం నాకు ఎందుకు వచ్చింది అనే దాని గురించి ఆలోచన చేసి వ్యక్తిని విడిగాను పరిస్థితిని విడిగాను మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అసలు ఆ వ్యక్తి ఎందుకని ఇలా ప్రవర్తించాల్సి వచ్చింది, ఏ పరిస్థితి వల్ల ఇలా ప్రవర్తించాల్సి వచ్చిందో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణంగా నువ్వు ఎవరికో ఏదో పని అప్పగించావు, ఆ పని సకాలంలో పూర్తి చేయలేదు, దానివల్ల నీకు కొంచెం నష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, లేదా ఒక మాట పడాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటనే మనం ఏం చేస్తాం? ఆ వ్యక్తి మీద నీ కోపాన్ని ప్రదర్శిస్తాం. నువ్వు ఇలాగే చేస్తావా, నిన్ను నప్ప నమ్మి అప్పగించాను, నువ్వు ఇలా పూ చే చేత కాకపోతే చెప్పాలి కదా, చేయలేకపోతే నేను చేయలేనని చెప్పాలి కదా అని మొదలు పెడతాం. అంతేగాని ఆ వ్యక్తి ఆ పని ఉద్దేశపూర్వకంగానే మానేశాడా, లేకపోతే తనకి వేరొక పని ఏమన్నా తగిలిందా ఎంతకన్నా ముఖ్యమైనటువంటిదో, లేకపోతే ఇంతకంటే అర్జెంటుగా చేయాల్సినటువంటి పని తను ఉండడం వల్ల ఈ పని చేయలేదా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించగలిగితే ఆ వ్యక్తి మీద మనం ప్రదర్శించేటటువంటి కోపం మనం ప్రదర్శించేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే పరిస్థితిని మనం అర్థం చేసుకుంటాం. ఏదో ఆరోగ్య సమస్య వచ్చి ఉండొచ్చు, కుటుంబ సభ్యులకి ఎవరికి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండి ఉండొచ్చు, అవి మనకు తెలియదు కదా. సో అందుకని మనం వ్యక్తిని విడిగాను ఆ వచ్చినటువంటి ఆ పరిస్థితిని లేదా సందర్భాన్ని విడిగా చూడడం కనుక మనం చేయగలిగితే మనం ఖచ్చితంగా ఈ కోపాన్ని మేనేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా నువ్వు ఉండడానికి కూడా అది ఎంతగానో ఉపయోగపడేటువంటి అంశంగా ఉంటుంది. తర్వాత నిజంగా ఏదో జరిగింది, అతను ఏదో పొరపాటు చేశాడు, తప్పు చేశాడు, లేదా నీకు హాని తలపెట్టాలని నిన్ను మోసం చేశాడు, ఏదో జరిగింది. జరిగిన తర్వాత నువ్వు అతని మీద నువ్వు ఎంత అరిస్తే మాత్రం, నువ్వు ఎంత కోపాన్ని ప్రదర్శిస్తే మాత్రం ఆ జరిగినటువంటి ఆ పరిస్థితి లేదా సంఘటన సమస్య వల్ల నీకు ఏదైనా ప్రయోజనం చేకూరుతుందా అనే ఒక ప్రశ్న వేసుకో.
ఏ విధమైన ఉపయోగం లేదు. నువ్వు కోపాన్ని ప్రదర్శించడం వల్ల అక్కడ ఉన్న పరిస్థితి ఏమీ మారిపోదు, అతను చేసిన తప్పు ఏమీ ఒప్పు అయిపోదు. సో నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఆ కోపాన్ని ప్రదర్శించకుండా ఇప్పుడు వచ్చినటువంటి సమస్యని ఏ రకంగా పరిష్కరించుకోగలి అనే దాని మీద దృష్టి పెట్టు. పని పూర్తి అవ్వలేదు కదా, అదే కదా నీ కోపం. పని పూర్తి అవ్వటానికి ఏం చేయాలో చూడు, ఎలా పూర్తి చేయాలో, ఎవరికి అప్పగించాలో నువ్వే చేసుకోవాలా అన్నది ప్రయత్నం చేయి. అంతే తప్పించి ఆ వ్యక్తి మీద మన కోపాన్ని ప్రదర్శించడం వల్ల ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. నువ్వు కొంచెం ఆలోచించుకో లాంగ్ రన్లో. ఆ వ్యక్తి తరచూ ఇదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే నువ్వు ఆల్టర్నేటివ్ ఆలోచించుకో. ఆ వ్యక్తిని ఏ రకంగా ఆ పని నుంచి తప్పించాలో ప్రయత్నం చేయి, సమర్థవంతంగా పూర్తి చేయగలిగినటువంటి వ్యక్తిని నియామకం చేసుకో. అంతే తప్పించి అనవసరంగా కోపపడి వాళ్ళ మీద ద్వేషం పెంచుకొని బంధాలను తెంచుకొని శత్రుత్వంగా దాన్ని భావించి కనుక ముందుకెళ్తే మానవ సంబంధాలు దెబ్బతినడం కూడా పక్కన పెడితే నీ ఆరోగ్యం పాడవుతుంది. నిజంగా మనం కోపాన్ని ఆ విధంగా ప్రదర్శించే పరిస్థితి కనుక ఉంటే, మనం ఎప్పుడూ కోపిష్టిగానే ఉంటే మన చుట్టూ ఎవరు వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కోపిష్టి దగ్గర ఎవరు వస్తారు? కోపంతో రగిలిపోతూ ఉంటే ఎవరు వచ్చి మనతో కలిసి పని చేస్తారు? ఎవరితో నువ్వు పని చేయించగలుగుతావు? అందుకని ఈ కోపం విషయంలో జాగ్రత్తగా ఉండండి, వ్యక్తిగతంగా తీసుకోకండి. కోపాన్ని ప్రదర్శిస్తే పరిస్థితుల మీద కోపాన్ని ప్రదర్శించండి, దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. అంతేగాని ఏ కోపం అయినా సరే నీకు శక్తినిచ్చేలా ఉండాలి, నీకు ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలి, నువ్వు చేసేటటువంటి పనిని సమర్థవంతంగా పూర్తి చేసే విధంగా ఉండాలి తప్పించి ఆ కోపం నిన్ను నాశనం చేసే విధంగా, ఉన్నటువంటి పనిని ఇంకా దిగజార్చేసే విధంగా, ఉన్నటువంటి మానవ సంబంధాలు ఇంకా దెబ్బతినే విధంగా కనుక కోపం ఉంటే దానివల్ల మనం చాలా నష్టాన్ని చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ఆలోచన ధోరణి మనం అలవాటు చేసుకొని ఓపికతో సహనంతో ఉంటూ ఈ భావోద్వేగం, ఈ కోపం అనేటువంటి ఎమోషన్ని అది నిజంగా ప్రదర్శించలేదనుకో అది మరీ ప్రమాదకరం అయిపోతుంది ఆరోగ్యానికి. ప్రదర్శించాలి, దేని మీద ప్రదర్శించాలి? వ్యక్తుల మీద కాదు, పరిస్థితుల మీద. దాన్ని ఒక కసిగా మనం తీసుకొని ఈ నష్టం జరిగింది, ఈ ఇబ్బంది వచ్చింది, భవిష్యత్తులో ఈ నష్టం ఈ ఇబ్బంది రాకుండా ఉండడానికి నేను ఏం చేయాలి అనే ప్రయత్నం చేయి. సమస్యను పరిష్కరించుకోవడానికి మార్గాలను అన్వేషించుకో. నీ ఆలోచన ధోరణి, నీ దృష్టి, నీ శ్రద్ధ అంతా కూడా ఆ సమస్య పరిష్కారం మీద ఉండాలి, ఆ పరిస్థితిని చక్కదిద్దుకోవడం మీదే ఉండాలి. మళ్ళీ ఈ పరిస్థితి పునరావృతం కాకుండా, ఈ సమస్య మళ్ళీ రాకుండా ఉండడానికి నువ్వేం చేయాలన్నది కసిగా నువ్వు ప్రయత్నం చేసి ఆ కోపం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం మనం చేయాలి. సో ఇది నేను చెప్తున్నంత సులువేం కాదు.
కానీ నువ్వు తలుచుకుంటే ఇదేం కష్టసాధ్యమైంది కూడా కాదు. ఓపిక పట్టు, సహనంతో ఉండు. ఎప్పుడూ మనిషి ఏదైనా ఒక ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు, ఎవరైనా నీకు సహకరించినప్పుడు వాళ్ళ కోణంలో కూడా ఆలోచించడం అనేది అలవాటు చేసుకో. ఆయన స్థానంలో నువ్వు ఉంటే, ఆ మనిషి స్థానంలో నువ్వు ఉంటే ఏంటి అన్నది ఒక ప్రశ్న వేసుకొని ఆ పరిస్థితుల్ని మనం అంచనా వేసుకోగలిగితే ఈ మనిషి మీద వచ్చినటువంటి కోపం తగ్గిపోతుంది. అది కోపం దేని మీద మారుతుంది? ఆ పరిస్థితుల మీదకి మారుతుంది, ఆ సమస్యను పరిష్కరించుకునే దాని మీద మారుతుంది. ఎప్పుడు కూడా జీవితంలో ఏదైనా కష్టం వచ్చింది అని అంటే ఆ కష్టాన్ని ఎలా దాటాలి అన్న దాని మీద దృష్టి పెట్టండి. కష్టం ఎవరు సృష్టించారు, ఎందుకు వచ్చింది కష్టం, దాని మీద దృష్టి పెట్టడం వల్ల ఏ విధమైన ఉపయోగం లేదు. సో వ్యక్తుల్ని టార్గెట్ చేసే పని మానుకొని పరిస్థితుల మీద కనుక మనం పోరాటం చేస్తే ఖచ్చితంగా మన జీవితాలు బాగుంటాయి. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి నువ్వు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ కోపమే ఈరోజు సమాజంలో చాలా రకాలైనటువంటి అనర్థాలు దారితీస్తుంది. ఇది నిలువున నిన్ను మొట్టమొదట దహించేసేది నిన్నే. ఆ కోపం వల్ల ఎవడైనా నష్టపోతాడు అంటే మొట్టమొదట నష్టపోయేది ఎవరైతే కోపం తెచ్చుకున్నారో ఆ వ్యక్తే నష్టపోతాడు. ఎదుటి వ్యక్తికి జరిగేటటువంటి నష్టం చాలా తక్కువ. అందుకని నిన్ను నీ అంతటా నువ్వే కోపాన్ని తెచ్చుకొని నిన్ను నువ్వే నాశనం చేసుకునేటువంటి పని మానుకొని దాని నుంచి ఎలా బయటపడాలనేటువంటి ప్రయత్నం చేసి దృష్టి ఎంతసేపు సమస్యల పరిష్కారం మీద పెట్టండి. వ్యక్తుల్ని టార్గెట్ చేయొద్దు. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఇది ప్రాక్టీస్ చేయండి, నిదానంగా నిదానంగా ప్రాక్టీస్ చేయండి. సర్వసాధారణంగా మన జీవితం, మన నిజ జీవితంలో, మన కుటుంబంలో నిత్యం చూస్తూనే ఉంటాం. చిన్నపిల్లలు చేతిలో ఉన్నదాన్ని పడేస్తారు. ఏంటంటే అది వాళ్ళకి తెలియదు కదా, చిన్నతనం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫోను ఉంటుంది, ఫోన్ ఇవ్వడమే తప్పు, నువ్వు అందుబాటులో పెట్టడమే తప్పు. ఆ ఫోన్ తీసి కింద పడేస్తే పగిలిపోద్ది. వెంటనే కోపం వచ్చి నాలుగు దాన్ని కొట్టేసావు అనుకో, వాడిని కేకలు వేసేస్తే అది వస్తుందా? పగిలిపోయినటువంటి ఆ ఫోన్ నార్మల్ అవుతుందా? ఏం ఉపయోగం లేదు. సో ఆలోచించు. పిల్లలంటేనే అలా ఉంటారు, పిల్లలు తెలియనితనంతో ఉంటారు. పిల్లలు దేన్నన్నా ఆత్రంగా చేయాలని ఆతృతతో, యాంగ్జైటీతో ఉంటారు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించాలి కదా. వాళ్ళకి అందుబాటులో అది పెట్టకుండా ఉండాల్సిన పని నీది కదా. అటువంటి వస్తువు నాకు అందుబాటులో పెట్టి అది పగిలిపోయింది, పాడైపోయింది అని చెప్పేసి కోపాన్ని తెచ్చుకుని వాళ్ళ మీద ప్రదర్శిస్తే ఏంటి ఉపయోగం? సో అందుకని ఈ ఈ విధమైనటువంటి ఆలోచన ద్వారా మనం రాగలిగితే ఖచ్చితంగా కోపం నుంచి మనం బయటపడవచ్చు. మీరు కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయండి. పరిస్థితులు అనుకూలించినప్పుడు ఎవరైనా పొరపాట్లు చేస్తాం, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతాం. ఎందుకంటే అక్కడ ఏది ప్రధానం అని అంటే నువ్వు ప్రధానం అని నీకు అనిపిస్తుంది కాబట్టి అలా చేస్తాం. అది ఎదుటి వ్యక్తి కోపం తెప్పిస్తుంది.
ఖచ్చితంగా కోపం తెప్పిస్తుంది. అలాగే మన ఆలోచన ధోరణి కూడా ఉండాలి. మనం ఎప్పుడు అలా ప్రవర్తించలేదా? మనం ఎప్పుడు ఎవరికి వ్యతిరేకంగా లేమా? అంత అనుకూలంగానే ఉన్నామా? లేదా ఎవరన్నా అప్పగించిన పనిని కొన్ని కారణాల చేత మనం కూడా చేయకుండా వదిలేసినటువంటి పరిస్థితులు లేవా? ఒకసారి ఆలోచించండి. సో ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణికి మనం రాగలిగితే ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడతాం. ఈ విషయాలన్నింటినీ గమనిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.